యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఇంకో టాపిక్ వచ్చేసి మనం piles అంటే దీన్నే అర్షమూలలు అంటాము, hemorrhoids అంటాము, చాలా రకాలుగా పేర్లు ఉంటాయి. అయితే వీటి గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా ఇంకా తెలుసుకునే విషయాలే ఉంటాయి, చెప్పాలి కూడా. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది అండ్ కొన్నిసార్లు ఎక్కువ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రెండు కరెక్ట్ కాదు. ఎందుకంటే అపోహ అనేది ఏంటంటే మోషన్ దగ్గర ఏ ప్రాబ్లం వచ్చినా, అంటే నొప్పి లాంటిది రా రానియండి, మోషన్ వెళ్తున్నప్పుడు బ్లీడింగ్ వచ్చినా ఒకటే ఏంటంటే అది piles అనుకుంటారు. అంటే ఇది అపోహని ఎందుకు చెప్పానంటే అంటిల్ అండ్ అన్లెస్ మనము ఆ పేషెంట్ని అబ్జర్వ్ చేయకుండా మనం ఇది piles అని నిర్ధారించలేము. ఎందుకంటే వీటిలో కూడా మీరు చూసుకుంటే piles అని ఉంటుంది, అలానే చిట్లడం అంటే దాన్ని ఫిషర్స్ అంటాము. అంటే ఇది యానల్ రీజన్ దగ్గర చిట్లిపోయి, స్కిన్ చిట్లిపోయి రక్తం కానీ పస్ కానీ వస్తూ ఉంటుంది. అలానే ఇంకొక ప్రాబ్లం, కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఏంటంటే ఫిస్టులా అంటాము. ఇది యానల్ రీజన్ నుంచి ఓపెనింగ్ ఉండి అది లోపల పేగుల వరకు కూడా వెళ్తుంది. అలా వెళ్ళే క్రమంలో దానిలో పస్ అంతా నిండిపోయి కొన్నిసార్లు ఇది క్యాన్సర్గా కూడా టర్న్ అవుతుంది. అంటే అది తెలుసుకునే లోపలే డ్యామేజెస్ జరిగిపోతాయి. అందుకని ఎప్పుడైతే మీకు కూర్చున్నప్పుడు, మోషన్కి వెళ్తున్నప్పుడు బ్లీడ్ బ్లడ్ బ్లడ్ లాంటిది పడింది కానివ్వండి, నొప్పి కానైనప్పుడు ఫస్ట్ ఒక ఆయుర్వేద వైద్యుడిని కలిసి మీ ప్రాబ్లమ్ని చెప్పగలిగితే దాన్ని కరెక్ట్గా డయాగ్నోస్ చేయనప్పుడు దానికి చికిత్స కూడా చాలా సులువు అవుతుంది. సో ఈరోజు మనం ఆ మూడు గురించి అయితే డిఫరెన్స్ తెలుసుకున్నాము. బట్ అసలు ఈ piles గురించి ఏంటి, ఇది ఎవరికి వస్తుంది, ఎలా గుర్తించటము, దానికి ట్రీట్మెంట్ ఏంటో మాట్లాడదాము. piles అనేవి జనరల్గా ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోకుండా, ఇర్రెగ్యులర్ టైమ్స్కి ఫుడ్ తీసుకోవడము, ఆర్ తక్కువ ఫుడ్ తీసుకోవడము, ఎక్కువ ఫుడ్ తీసుకోవడము, అంటే ఇండైజెషన్ అయిన వాళ్ళల్లో, అలానే కాన్స్టిపేషన్ మలబద్ధత, మోషన్ రెండు మూడు రోజులకు కూడా పాస్ చేయని వాళ్ళల్లో పేగుల్లో ఉండాల్సిన మ్యూకస్ తడి లాంటిది డ్రై అయిపోయి పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటే మనం తీసుకునే ఫుడ్ డైజెస్ట్ అయ్యి శరీరానికి వెళ్ళినట్టే ఈ ఆ శరీరానికి పనికిరానిదంతా కూడా పెద్ద పేగుల్లోకి వస్తుంది. ఈ పెద్ద పేగుల్లో ఈ మ్యూకస్ అనేది అంటే తడి లాంటి పదార్థము ఏం చేస్తుంటే ఆ మ్యూకస్ దాన్ని పెరిస్టాల్టిక్ మూమెంట్ మోషన్ని పుష్ చేస్తుంది. అదే మనం ఎవాక్యుయేట్ చేస్తాం. ఎప్పుడైతే ఇది డ్రై అయిపోయి హార్డ్గా అవుతుందో అవి గడ్డల్లాగా ఉండిపోయి గ్యాసెస్ రిగర్జిటేట్ అవుతుంటాయి, అంటే పైకి ఎగదన్నుతుంటాయి. ఇది ఒక సిమ్టమ్ మాత్రమే. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దానివల్ల రాను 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 ఈ పేగులు వచ్చే పెద్ద పేగు గట్టిపడిపోవడము అండ్ దానివల్ల piles అనేవి చూస్తుంటాం. అంటే పైల్స్ని ఎలా ఉంటాయి డాక్టర్ గారు అంటే చిన్నగా నిజంగా చెప్పాలంటే మొటిమలు లాంటివి, చిన్న మొటిమలు పెద్ద మొటిమలు ఎలా ఉంటాయో ట్యాగ్స్ అంటాము. యానల్ రీజన్లో బయటికి కనబడేవి రెండు రకాలు. ఫస్ట్ ఒకటి బయటికి కనబడేవి, దాన్నే ఎక్స్టర్నల్ piles అంటాము. ఇవి మీరు మోషన్ వెళ్ళి వాష్ చేసుకున్నప్పుడు చేతికే తగులుతుంటాయి.
ఇంకోటి ఇంటర్నల్ piles అంటాము. ఇవి పేగులు లోపల ఉంటాయి, అవి మనకి కంటితో కనబడవు. అలానే మళ్ళీ ఇవి రెండు రకాలు, ఒకటి బ్లీడింగ్ piles, ఇంకోటి నాన్ బ్లీడింగ్ piles అంటాము. అంటే మోషన్ వెళ్ళినప్పుడు మోషన్తో పాటు రక్తం పడడము, కొన్నిసార్లు రక్తం లేకుండా కూడా మోషన్ హార్డ్గా రావడం అవుతూ ఉంటుంది. అలానే ఇవి క్లాక్ వైజ్ కూడా అంటాము, అంటే seven o'clock nine o'clock పొజిషన్లో కూడా ఉంటాయి. కొన్ని డ్రైగా ఉంటాయి, కొన్ని వెట్గా ఉంటాయి, ఇలా రకరకాలుగా ఉంటాయి piles. అయితే జనరల్గా ఎప్పుడైతే నేను చెప్పాను ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీనికి రీజన్ కాజ్ ఒకటి ఏంటంటే, పాజిటివ్ ఫ్యాక్టర్ చూసుకుంటే ఎవరైతే ఫుడ్ మీద సరైన పోషకాహారాలు లేని ఫుడ్, అన్టైమ్లీ ఫుడ్ తీసుకుంటారో వాళ్ళు ఎక్కువగా చూస్తుంటాము. అంటే ఏదో ఒక టైంకి తినేస్తాము, ఇంకో టైం స్కిప్ చేస్తాము, లేకపోతే సరిగ్గా మోషన్ పాస్ చేయము. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఫుడ్లో ఫైబర్ లేకపోవటం వల్ల. ఫైబర్ అంటే ఏంటి? ఈ ఫైబర్ అనేది బల్క్ ఫామ్ అయ్యి మోషన్ని స్మూత్గా ఎవాక్యుయేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. మరి ఈ ఫైబర్ దేంట్లో ఉంటుంది? ఫ్రూట్స్లో, వెజిటబుల్స్లో, ఆకుకూరల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ మిల్లెట్స్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మన డైట్లో ఇవి యాడ్ చేయరో వాళ్ళల్లో కూడా ఈ మోషన్ అనేది చాలా హార్డ్ అవుతూ ఉంటుంది. అలానే కాకుండా కొన్ని సందర్భాల్లో ఇతరత్ర జబ్బులకు ఏమైనా మెడిసిన్స్ వాడినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్గా కూడా piles అనేవి చూస్తుంటాము. ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకి ఏంటంటే వూమ్లో బేబీ పెరుగుతున్న కొద్దీ బాడీ డిహైడ్రేట్ అవ్వడము, స్కిన్ ట్యాగ్స్ అనేవి వాళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ piles అనేవి చూస్తుంటాము. అలానే ఎవరైతే బాడీని హైడ్రేట్ చేయరు, అంటే సరైన వాటర్ ఇంటేక్ ఉండదు, లిక్విడ్స్ ఉండవు, వాళ్ళలో కూడా ఎక్కువగా piles చూస్తుంటాము. ఇవే కాకుండా మన లైఫ్ స్టైల్, జాబ్ పర్పస్గా చూసుకుంటే ఎక్కువ సిట్టింగ్ జాబ్ ఉన్న వాళ్ళు, అంటే టీచర్స్ కానివ్వండి, కండక్టర్స్ కా డ్రైవర్స్ కానివ్వండి, ఇలాంటి ఎవరైతే ఎక్కువ సిట్టింగ్ జాబ్ హార్డ్ సర్ఫేసెస్ మీద కూర్చుంటారో వాళ్ళల్లో కూడా ఈ యానల్ రీజన్లో ఉండే స్కిన్లో సర్క్యులేషన్ తగ్గిపోయి హార్డ్గా అవ్వటము, దానివల్ల piles అనేవి మోషన్ అనేది సరిగ్గా అవ్వక piles అనేవి కూడా చూస్తుంటాం. సో ఇవి వీళ్ళందరి గురించి ఎలా వచ్చింది, ఎలా వస్తుంది, ఏంటి తెలుసుకున్న తర్వాత మరి దీన్ని రాకుండా ఏమేం చేయాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టే ఏవైతే కారణాలని చెప్పామో ఆ కారణాలు అవాయిడ్ చేస్తూనే మనము తీసుకునే ఫుడ్లో హై ఫైబర్ ఫుడ్, రోజు మన ఫుడ్ మనం తీసుకునే డైట్లో రోజు ఒక ఫ్రూట్ లాంటిది కానీ మన కర్రీస్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవడము, ఆకుకూరలు ఇవన్నీ కూడా యాడ్ చేయగలిగితే మన లివర్ అనేది పైత్యరసాన్ని సరిగ్గా రిలీజ్ చేసి బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అలానే వాటర్ అనేది two point five to three litres water మన బాడీకి సరిపడేంత ఉండాలి. స్మోకింగ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, నాన్ వెజ్ ఐటమ్స్, ఎందుకంటే నాన్ వెజ్ అయితే ఎందుకు అవాయిడ్ చేయమంటాము, హై ప్రోటీన్ డైట్ అనేది చాలా ఎక్కువ టైం డైజెషన్ తీసుకుంటుంది. అంటే మన ఫుడ్ ఒక ఫోర్ అవర్స్ సిక్స్ అవర్స్లో డైజెషన్ అవ్వాల్సింది నాన్ వెజ్ ఐటమ్స్ వల్ల అది twelve hours twenty four hours కూడా పడుతుంది. ఆ టైంలో ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోతే అది మొత్తము టాక్సిన్స్ లాగా తయారవుతుంది. సో అందుకనే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోమంటాము.
అలానే రాత్రులు సరిగ్గా నిద్రపోమంటాం. అంటే ఎంత ఎర్లీగా మనం బెడ్ పడుకుంటామో మన డైజెషన్ అనేది అంత మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉండి ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సరే డాక్టర్, ఇవన్నీ చేసిన తర్వాత కూడా చాలా వచ్చాయి, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలనేది చాలామంది క్వశ్చన్. అంటే piles వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది. దానికి కొంతమందికి సింపుల్ ఇంటి చిట్కా, piles మీకు పెయిన్గా ఉంది, కూర్చోవడానికి కూడా ఇబ్బంది అంటే ఇన్స్టెడ్ ఆఫ్ పెయిన్ కిల్లర్ కన్నా మనం స్లిజ్ బాత్ అంటాం. అంటే ఒక మా టబ్బు వాటర్లో ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, దాన్ని మార్కెట్లో మనకి త్రిఫలా చూర్ణం అని దొరుకుతుంది. అదొక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ వేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కూర్చోగలిగితే ఆ యానల్ పార్ట్ ఎక్కడైతే పైల్ మాస్ ఉంది అది తగిలేటట్టు కూర్చోగలిగితే అది ఆ స్వెల్లింగ్ని తగ్గిస్తూ పెయిన్ని రిలీవ్ చేస్తుంది. వ్యాసో డైలేషన్ అంటాము. దాంతో టెంపరరీ పెయిన్ రిలీఫ్ అయితే దొరుకు దొరుకుతుంది. మరి ఇంటర్నల్గా ఈ piles తగ్గాలి అంటే ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు కొంచెం ఓపికగా వాడుకోగలిగితే మళ్ళీ రికరెంట్గా కూడా అవ్వకుండా కూడా హెల్ప్ చేస్తాయి. అవే అభయారిష్టాని, చిరువిల్వాది కషాయము, దుష్పర్శకాది కషాయము, కంకాయని బట్టి చాలా ఉంటాయి. ఇవి కాకుండా మనము కొంత మన శరీరాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఎర్లీ స్టేజ్లో మనం తెలుసుకున్నాము, ఆరు ఒకసారి తగ్గిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండేందుకు కూడా మనం బిల్వ ఫలం అంటాం. అంటే మారేడు ఫలం. దీన్ని మనం తీసుకొచ్చి ఒక ఏడు రోజులు పది రోజులు డ్రై చేసి దాన్ని పౌడర్ లాగా చేసుకొని రోజు తీసుకోవడం వల్ల పేగుల్లో ఈ పెరిస్టాల్టిక్ మూమెంట్ పెరిగి టాక్సిన్స్ని రిలీవ్ చేస్తూనే మోషన్ని కూడా క్లియర్ చేస్తుంది. అలానే ఆవు నెయ్యి తీసుకోవటము, ఆవు నెయ్యికి ఉండే గుణం ఏంటంటే లూబ్రికేషన్ పెంచుతుంది బాడీలో. అండ్ ఇంకొకటి దివ్య ఔషధం వచ్చేసి తక్రారిష్టము అంటాం. అంటే మనకి ఇంట్లో ఈజీగా దొరికే మజ్జిగ, దీన్ని బాగా చిలికి రోజు వడగట్టుకొని మజ్జిగనే మనం తీసుకోగలిగితే ఈ ఈ piles, hemorrhoids ఏవైతే ఉన్నాయో ఈ వీటి వల్ల వచ్చే ఇబ్బందులన్నీ కూడా కంట్రోల్ చేయగలుగుతాము. అలానే తొందరగా పడుకోవడము, వీలైతే కొంచెం వ్యాయామం చేయటం చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు కొన్ని సందర్భాల్లో చాలా extreme stage third degree arthritis third degree sorry third degree piles వరకు వెళ్ళిన వాళ్ళల్లో ఏం చెప్తామంటే ఆయుర్వేదంలో శల్య చికిత్స, అదే క్షారసూత్ర అంటాం. బట్ అందరికీ అది అవసరం ఉండదు. సో ఎంత ఎర్లీగా మనం దీన్ని కనుక్కొని ఔషధ తెలుసుకోగలిగితే ఔషధాలు పత్యాపత్యతోనే వీటిని మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. వెయిట్ని కూడా కంట్రోల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ నా క్లినిక్స్లో కానీ కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.